పోస్ట్మ్యాన్ ఉద్యోగులపై పెరుగుతున్న టార్గెట్ల ఒత్తిడిని తగ్గించాలని All India Postal Employees Union Group C Circle Secretary Sridhar Babu demand చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రెస్ క్లబ్లో నిర్వహించిన యూనియన్ ద్వైవార్షిక సమావేశంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. ఈ సభకు Union Circle Vice President Ramanareddy, Division President Srinivasulu అధ్యక్షత వహించారు. ఇది మార్కాపురం డివిజన్లోని పోస్ట్మెన్ మరియు ఎంటీఎస్ విభాగాల రెండవ ద్వైవార్షిక సమావేశం కావడం విశేషం. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న Group C Circle Secretary B Sridhar Babu మాట్లాడుతూ, తపాలా శాఖలో పనిచేస్తున్న పోస్ట్మెన్ ఉద్యోగులు అనవసరంగా టార్గెట్ల ఒత్తిడికి గురవుతున్నారు. ప్రస్తుత టెక్నాలజీ ఆధారిత పనిలో డిజిటల్ పని భారంతో పాటు మెరుపు వేగంతో సేవలందించాలనే ఒత్తిడి వారికి తీవ్ర మానసిక భారం కలిగిస్తోంది. దీనిని తక్షణమే తగ్గించాలని తెలిపారు. అలాగే ఐడీసీలలో ప్రస్తుత పోస్ట్మెన్ బీట్లు యథావిధిగా కొనసాగించాలని, అలాగే postman to postal assistant ప్రమోషన్కి క్యాడర్ రిస్ట్రిక్షన్లను సడలించాలని అంటూ ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ ద్వైవార్షిక సమావేశంలో ఉద్యోగుల సమస్యలు, పని ఒత్తిళ్లు, పదోన్నతుల సమస్యలు, వేతనాలు, సదుపాయాలు తదితర అంశాలపై విస్తృతంగా చర్చ జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి నేతలు రామకృష్ణ, మురళి మరియు డివిజన్కి చెందిన అనేక మంది తపాలా ఉద్యోగులు హాజరై తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు.
నా పేరు శ్రీధర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి, All India Postal Employees Union Group C, Vijayawada. ఈరోజు మార్కాపురం డివిజన్ ద్వైవార్షిక మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలు 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసే క్రమంలో ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్ను కూడా ఐదు విభాగాలుగా విడగొట్టి నాశనం చేయాలన్నటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్లో పోస్ట్ మ్యాన్ స్టాఫ్కి ఐడిసి అనేది తీసుకొచ్చింది. ఐడిసి అన్నటువంటిది ఎటువంటి ప్రజానికానికి ఎక్కడ కూడా ఉపయోగకరంగా లేనటువంటి పరిస్థితి చూస్తున్నాం. దీని తద్వారా పోస్ట్ మ్యాన్ స్టాఫ్ను పూర్తిగా తగ్గించాలన్నటువంటిది చూస్తున్నాం. ఎన్నో సంవత్సరాలుగా మనం వర్కింగ్ అవర్స్ 8 గంటలు అని చెప్పి మనం సాధించుకుంటున్నాం. ఈరోజు వాటిని కాలరాయడానికి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఈరోజు ఏం చేస్తుందంటే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి 10 అవర్స్ తీసుకొచ్చే విధానాన్ని తీసుకొస్తుంది. కార్మిక చట్టాలను కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి చూస్తుంది. ముఖ్యంగా 8th CPC అన్నటువంటిది 2026కంతా అమలు కావాల్సింది. ఇప్పటి వరకు చైర్పర్సన్ ఎవరు అనేది కూడా ఎక్కడ కూడా అపాయింట్ చేయనటువంటి పరిస్థితి చూస్తున్నారు. మొదట 2024 ఎలక్షన్లో మోడీ గారు ఓడిపోయిన తర్వాత తదుపరి ఎలక్షన్లకంతా కూడా ఢిల్లీ, మహారాష్ట్ర ఎలక్షన్స్కంతా కూడా 8th pay కమిటీని మేము అనౌన్స్ చేస్తున్నామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా చైర్పర్సన్ ఇవ్వలేదు. మినిమం 2 సంవత్సరాల సమయం కావాల్సి ఉంది. దానికి సమయం 2 సంవత్సరాలు కావాల్సి ఉంది. అయితే 2026కి ఇంకా 4 నెలల సమయమే ఉంది. మరి ఈ లోప ఎలా కమిటీ అమలు చేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి చూస్తున్నాం.
ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్లో పిఓఎస్బి గత బ్రిటిషర్స్ కాలం నుండి మనుగడ సాగించేటువంటి పిఓఎస్బి ఈరోజు ఐపీపీబీ అనేది ఒక ప్రైవేట్ సంస్థ, దానికి మైగ్రేట్ చేయాలని చెప్పి పిఓఎస్బిని కూడా నిర్వీర్యం చేయాలన్నటువంటిది ఈ భారత తపాలా శాఖ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. దీనికి మార్చి నెలలో 2026 మార్చి నుండి ఇండెఫినెట్ స్ట్రైక్లకు వెళ్ళడానికి కూడా కేంద్ర కార్యవర్గ సమావేశాలు జార్ఖండ్లో జరిగేటువంటి పరిస్థితి ఉందన్నమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంస్థ కూడా ఏకంగా మేజర్ పార్ట్గా ఉన్నటువంటి National Federation of Postal Employees, తపాలా ఉద్యోగులు 80% ఉన్నటువంటి తపాలా ఎన్ఎఫ్పి మెంబర్స్, అదేవిధంగా ఏజీడిఎస్ నిరవధిక సమ్మెలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా టార్గెట్స్ జీడిఎస్ ఉద్యోగుల పైన తీసుకొచ్చేటువంటి పరిస్థితి. జీడిఎస్లకు ప్రత్యేకమైనటువంటి కమిటీ కాకుండా హెచ్సిపిసి కమిటీ పరిధిలోకి రావాలని చెప్పి జీడిఎస్ ఉద్యోగులు కూడా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఆ విధంగా రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you.